ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. Bhakthi Devaraya ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రావుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి. సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రావు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతువు బలం వల్ల ఇప్పుడు కేతువు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది. కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగనే సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ, ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఈ నెలలో 16వ తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీరపరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినెస్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టి చూస్తే ఏమీ ఉండదు, చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు శాంతంగా ఉండాలి. ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి 15వ తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ 15వ తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ 15వ తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయాటయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి 9 వారములు శనివారాలు 9 ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెలతో అభిషేకం చేసుకుంటూ 9 విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ మాసం makara rashi ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, దైవ బలం. కోర్టు వ్యాపారంలో, కోర్టులో కానీ వ్యాపార రంగంలో కానీ విజయం అనేది రాబోతుంది. మరి ఇలా జీవితంలో సాయపడే వ్యక్తులు పరిచయాలు కొన్ని, కొత్త కొత్త పరిచయాలు కొన్ని రాబోతున్నాయి. మరి పై అధికారులతో కొన్ని ప్రశంసలు ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మధ్య వ్యక్తిగా మనం ఉన్నప్పుడు ఆ మధ్య వ్యక్తి నుంచి కొన్ని సమస్యలు, కొన్ని దెబ్బతినే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి ఎన్నో కార్యక్రమాలని పూర్తి చేయాల్సిన టైం కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, నమ్ముకున్న వాళ్ళు మనకి దూరం కావటం, లక్ష్మి మన చేతిలో నిలబడుకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఆ లక్ష్మమ్మోరు అనేది నిలబడుకోకుండా కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలన్నా ఎడు పోదామన్నా కూడా లేనిపోయిన కొన్ని సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి కుటుంబంలో కొన్ని లేనిపోయిన చిన్న చిన్న సమస్య, భార్యాభర్తల సమస్య, అన్నదమ్ముల సమస్య, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల సమస్య, చిన్న సమస్య పోయి పెద్ద సమస్యగా మారి వాళ్ళు దూరమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. నా మాటే నెగ్గాలి, నా మాటే నెగ్గాలి అని వాళ్ళ వాళ్ళ మాట ప్రకారంగా వాళ్ళు ముందుకు వస్తుంటారు. కాబట్టి ఆ విధంగా వీళ్ళు పోయారనుకోండి, చాలా చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు ఉన్నాయి. మనకెంత తెలిసినా ఎదుటివాడి డైరెక్షన్ తీసుకోవడం చాలా గొప్పది. కాబట్టి మనకి ఎంత తెలిసినా కూడా తెలియనట్టుగా ఉండటమే గొప్పది. కాబట్టి ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉండే ఆకు నిలబడుతుంది. అదే విధంగా మరి మనకెంత తెలిసినా కూడా కొంత జాగ్రత్తగా ఉన్నట్టుకైతే మీ జీవితానికి మంచి మార్గం అనేది ఉంది. ప్రేమ సమస్య చూసుకుంటే చాలా వరకు విజయంగా ఉంది. వ్యాపార రంగంలో విజయము, మరి శత్రువులతో కొంచెం భయము ఎక్కువగా కనబడుతుంది. అటు నుంచి ఏమొస్తుందో, ఇటు నుంచి ఏమొస్తుందో, ఇక్కడి నుంచి ఏమొస్తుందో, అక్కడి నుంచి ఏమొస్తుందో అని ఒక భయాందోళన మనిషికి ఎదురవుతుంటుంది. ఆ భయాందోళన వలన మనిషికి ఎందువల్ల వస్తుంటుందంటే, మనిషికి డబ్బు లేని టయాంలో, లేదా మనకి బంధువులు మోసం చేసిన టైంలో, మనకి స్నేహితులు మోసం చేసిన టయాలలో ఇలాంటివి ఏర్పడుతుంటాయి. అలాంటి ఏర్పడిన దానివల్ల కొంచెం ముందుకు రాకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. మరి ఈ makara rashi వాళ్ళు ఉండి ఉండి ఒకటేసారి పెద్ద స్థాయిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి చాలామందికి మనసుకి ధనం బలం పెరిగినప్పుడు గుణం బలం అనేది తగ్గిపోతుంటుంది. ఎందువల్ల అంటే ప్రతి ఒక్కరికి చూడండి, ధన బలం పెరిగినప్పుడు గుణబలం తగ్గుతుంటుంది. ఎందువల్ల తగ్గుతుంటుంది అంటే మనిషికి ఎన్నో బాధ్యతలు వచ్చేస్తుంటాయి. బాధ్యతలు అంటే ఒక బాధ్యత అనేది కాదు, చాలా చాలా బాధ్యతలు ఎన్నో ఉంటాయి. ఆ బాధ్యతలు వస్తుంటాయి. మరి ఆ బాధ్యతలు వచ్చినప్పుడు వీళ్ళు కొంచెం స్టిక్గా ఉంటేనే ఆ డబ్బు వాళ్ళ దగ్గర నిలబడుతుంది. లేదు వాళ్ళ దగ్గర ఆ స్టిక్గా లేకోకుండా ఉండేట్టుగైతే ఆ డబ్బు వాళ్ళ దగ్గర ఉండదు. ఎందువల్ల అంటే మనిషికి డబ్బు ఎంత ముఖ్యమో మనిషికి ఆ గౌరవం కూడా, అభిమానం కూడా అంతే ముఖ్యం. కాబట్టి డబ్బే కావాలనుకుంటే మనిషికి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క పని చేసి మనం డబ్బు సంపాదించవచ్చు. డబ్బు మనం ఎంత సంపాదిస్తున్నామో జనాలల్లో, బంధువుల్లో, కుటుంబంలో మన గురించి కూడా వాళ్ళకి అంత అభిమానం అనేది సంపాదించాలి. ఆ అభిమానం లేనిది నువ్వు ఎన్ని కోట్లు సంపాదించుకున్నా కూడా వ్యర్థమే. కాబట్టి ఈ makara rashi వాళ్ళు ముఖ్యంగా ఒక స్త్రీ నుంచి అదృష్ట జాతకం పొందబోతున్నారు.
మరి సినీ ఫీల్డ్ కానీ, రాజకీయంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త విజయాలు సాధించాల్సిన టైము అతి దగ్గరలోనే వచ్చేసింది. మరి ఆ భగవంతుడి దయ వల్ల మీరు చేయాల్సిన పరిహారము శివారాధన చేయండి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవండి. మరి శివ పంచాక్షరి మంత్రం చదువుతో పాటు ఆ శివయ్య పారాధన చేస్తూ మీ చేతుకుంటా కొన్ని పండ్లు, పలహారాలు, పండ్లు, స్వీటు మీ చేతుకుంటా పంచినట్టుగైతే మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది నీకు ఏ పనులు కాకోకుండా బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ మీద ఏ ఏ గ్రహాలు తిరుగుతున్నాయి, ఏ ఏ శాతపడి జరిగింది, ఏ ఏ పూజలు జరిగాయి మీకు అనేది మీ గురించి మొత్తం చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీ సమస్యను మాకు ఫోన్లో ఎతలు చేసినట్టుగైతే చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.